అడ్మిట్ కార్డులో పేరు తప్పుగా రావడం వల్ల జేఈఈ మెయిన్స్ పరీక్షపై ఆశలు వదులుకున్న ఓ విద్యార్థి లోకేష్ చొరవతో పరీక్ష రాశాడు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA చేసిన తప్పిదాల కారణంగా జేఈఈ మెయిన్స్ పరీక్ష రాయలేకపోతున్నానంటూ వైష్ణవ్ రెడ్డి ఆవేదనకు గురయ్యాడు. సామాజిక మాధ్యమం ద్వారా విషయం తెలుసుకున్న మంత్రి లోకేష్ వెంటనే రంగంలోకి దిగారు. ఎన్టీఏతో పాటు పరీక్షా కేంద్రం ప్రతినిధులతో మాట్లాడి సమస్యను పరిష్కరింపజేశారు. ఫలితంగా పరీక్ష కేంద్రం సిబ్బంది మైక్ ద్వారా విద్యార్థిని పిలిచి మరీ పరీక్ష రాసేందుకు ఆహ్వానించారు. లోకేష్ సహా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, చిత్తూరు కలెక్టర్కు విద్యార్థి, అతడి తండ్రి ధన్యవాదాలు తెలిపారు.
నేను జేఈ మెయిన్స్కి అప్లికేషన్ పెట్టడం జరిగింది. అప్పుడు అప్లికేషన్ పెట్టేటప్పుడు నా నేమ్ కరెక్ట్గానే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళు అలాట్మెంట్ సెంటర్ లిస్ట్ వదిలినప్పుడు నా పేరు తప్పుగా వచ్చింది. మేము చాలా మెయిల్స్ పెట్టాము, కాల్ సెంటర్స్ కాల్ చేసాము, కానీ సరైన రెస్పాన్స్ అయితే లేదు. 50-50% అవుతే అవుతుంది, లేదంటే లేదు అన్నారు. అప్పుడు మేము ప్రెస్ వాళ్ళకి మా ఆవేదన తెలుపుకోవడంతో వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేసి IT minister గారికి, చంద్రగిరి ఎమ్మెల్యే గారికి, జిల్లా కలెక్టర్ గారికి తెలపడంతో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అందరు రెస్పాండ్ అయ్యి ఆ ఎగ్జామ్ని రాయిపించేదానికి వాళ్ళు చాలా ప్రోత్సహించారు. నేను వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అడ్మిట్ కార్డు సెంటర్ ఏది అని చెప్పేదానికని ఒక కార్డు ఇష్యూ చేస్తారు. దాంట్లో ఇష్యూ చేసే దాంట్లో నేమ్, టోటల్ నేమ్ మా అబ్బాయి పేరు ఆకుల వైష్ణవరెడ్డి అయితే సంబరం సంగమేష్ ఒల్దూరు అనే పేరు చేంజ్ అయింది. దాన్ని మార్చేదానికోసం అని చెప్పేసి మేము చాలాసార్లు జేఈ మెయిన్స్ వాళ్ళకు మెయిల్ పెట్టడం జరిగింది. పోయి అడిగితే ఇంకా రాలేదు సార్, ఇంకా ఏం కన్ఫర్మ్ కాలేదు సార్ మీది, ఇదే మాటలు చెప్పినారు. మీడియా వారిని అప్రోచ్ అయినాము. నారా లోకేష్ గారికి అయితేనేమి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి అయితేనేమి, అదేవిధంగా పులపర్తి నాని గారి ఎమ్మెల్యే గారికి అయితేనేమి ఫార్వర్డ్ చేయడం వల్ల ఇమ్మీడియట్గా విత్ ఇన్ 1 అవర్లో రియాక్షన్ తీసుకొనేసి వాళ్ళు ఎగ్జామ్ ఐకాన్ వారికి కోఆర్డినేటర్స్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు ఫోన్లు చేయడం జరిగింది. పిలిచినారు, మైక్ పెట్టి పిలిచినారు రమ్మని చెప్పేసి.
మీడియా ప్రతినిధుల ద్వారా దీన్ని IT minister Lokesh గారికి, కలెక్టర్ గారికి, మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి మీడియా ప్రతినిధుల ద్వారా తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్లో ఎన్టీఏ సిబ్బందితో మాట్లాడి ఆ అబ్బాయికి అడిషనల్గా స్పెషల్ పర్మిషన్ ఇచ్చి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసి స్మూత్గా ఎగ్జామ్ రాసే విధంగా స్పందించినందుకు వీళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.